Hello అండి, welcome to Anchor Kumari Vlogs. సరే, ఒక విషయం చెప్పండి, మీరు షుగర్ యూజ్ చేస్తున్నారా లేకపోతే అంటే పంచదార యూజ్ చేస్తున్నారా, జాగ్రీ బెల్లం యూజ్ చేస్తున్నారా, ఏమి యూజ్ చేస్తున్నారు? I guess ఈ రోజుల్లో చాలా మంది ఏం చేస్తున్నారంటే, అమ్మో షుగర్ మంచిది కాదు బెల్లం యూజ్ చేసేసేద్దాం అని షుగర్ ప్లేస్ లో బెల్లం టీ, బెల్లం కాఫీ అని ఇట్లా రకరకాలుగా ప్రయత్నాలన్నీ చేసేస్తున్నారు. బట్ నేను మీకు కొన్ని విషయాలు ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను. అసలు షుగర్ లో ఏమేమి ఉంటాయి, బెల్లంలో ఏమేమి ఉంటాయి, ఏది యూజ్ చేయాలి, ఏది యూజ్ చేయకూడదు, అసలు ఈ రెండు బెటరా బెటర్ కాదా, వీటి వల్ల మనకి ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి, ఈ ఇన్ఫర్మేషన్ అంతా నేను మీకు ఈ వీడియోలో ఫుల్ ఫ్లెడ్జెడ్ గా ఇవ్వబోతున్నాను. ప్లీజ్ చూసేసేయండి, ఇంపార్టెంట్ అనమాట. మనం హెల్దీగా ఉండాలంటే కొన్ని విషయాలు తెలుసుకొని పాటించాల్సిన అవసరం ఉంటుంది ఎంతైనా. షుగర్, ఫస్ట్ షుగర్ గురించి చెప్పేస్తాను. షుగర్ లో వచ్చేసి మనకి 100% సక్రోస్ ఉంటుంది అనమాట. సెకండ్ వచ్చేసి నో విటమిన్స్, నో మినరల్స్. ఇది వచ్చేసి కంప్లీట్లీ రిఫైన్డ్ అనమాట. అసలు ఫుల్లీ క్యాలరీస్ ఉంటుంది మనకి. ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఈ షుగర్ అనేది ఎక్కువగా త్వరగా బాడీ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. సో లేట్ చేయదు అబ్జర్వ్ చేసుకోవడంలో ఏమాత్రము. జాగ్రీ విషయానికి వచ్చేసరికి మనకి అంటే దీంట్లో 100% సక్రోస్ కదా, బట్ జాగ్రీలో వచ్చే అంటే బెల్లంలో వచ్చేటప్పటికి మనకి మేబీ అరౌండ్ 70 to 80% అనేది సక్రోజ్ ఉంటుంది. అండ్ దీంట్లో వచ్చేసి షుగర్ లో వచ్చేసి no vitamins, no minerals, but జాగ్రీలో వచ్చేసరికి మనకి ఒక 10 to 20% fructose and glucose అనేది ఉంటుంది. అండ్ థర్డ్ వచ్చేసి దీంట్లో ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం అనేవన్నీ కూడా మనకి బెల్లంలో లభిస్తాయి. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్లీ రిఫైన్డ్ అయితే కాదు. ఓకే, సో ఈ రెండింటికి ఇవి వచ్చేసి తేడా. ఇంకా బోలెడన్ని తేడాలు నేను మీకు చెప్తాను. సో షుగర్ విషయానికి వచ్చేసరికి ఇంకా మోర్ ఇంపార్టెంట్ థింగ్స్ నేను మీకు చెప్పబోతున్నాను అనమాట. షుగర్ తీసుకున్నట్లయితే కనుక ఇమీడియట్ గా మనకి షుగర్ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ అయిపోతాయి బ్లడ్ లో. సో బ్లడ్ షుగర్ అనేది ఇమీడియట్ ఇంక్రీజ్ అవుతుంది. దీంట్లో అసలు న్యూట్రిషన్ అనేది ఉండదు. ఈ షుగర్ అనేది డైరెక్ట్ గా అబ్జర్వ్ చేసుకోవడం మూలంగా డైరెక్ట్ ఫ్యాట్ ఇమ్మీడియట్ గా స్టోర్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. At the same time sugar తీసుకుంటే ఎక్స్ట్రా క్రేవింగ్స్ అనమాట, మనకి ఇంకా అవి తినాలి ఇవి తినాలి అని చెప్పి మనకి ఆలోచనలు ఎక్కువగా కలిగించడం, ఆకలి ఎక్కువగా పుట్టించడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో షుగర్ ఎక్కువగా తీసుకోవడం మూలంగా బాడీలో వార్మ్స్ అనేవి, నుని పురుగులు, చిన్నపిల్లలకి నుని పురుగుల సమస్యతో బాధపడము, ఇమీడియట్ ఫ్యాట్ రావటము, తిన్నది సరిగా డైజెషన్ అవ్వకపోవడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. జాగ్రీ విషయానికి వచ్చేసరికి ఏంటి అని అంటే మనకి షుగర్ లెవెల్ అంత ఎక్కువగా స్పైక్ అవ్వదు. సో మనకి మీడియం గా ఉంటుంది అనమాట, లిమిటెడ్ గా. బట్ స్పైక్ అయితే ఖచ్చితంగా అవుతుంది ఈ బెల్లం తీసుకున్నా కూడా. బట్ ఏంటంటే మరీ షుగర్కి వచ్చినంత అయితే కాదు. దీంట్లో వచ్చేసి మనకి బెల్లంలో న్యూట్రిషన్ అనే వాల్యూ ఉంటుంది. అండ్ ఇది మనకి బాడీ అనేది ఎక్కువగా వార్మ్ గా ఉంచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది అనమాట. ఈ బెల్లం అనేది డైరెక్ట్ ఇమ్మీడియట్ గా బాడీకి తీసుకోకపోయినా కూడా షుగర్ అంతా, బట్ ఇది కూడా మనకి షుగర్ కంటెంట్ ని పెంచుతుంది, కొంచెం ఫ్యాట్ అనేది ఇంక్రీజ్ చేస్తుంది. అండ్ షుగర్ లో ఇంకొక విషయం ఏంటి అని అంటే ఇన్ఫ్లమేషన్ ఎక్కువగా పెంచుతుంది. పంచదార తీసుకుంటే గనక అంటే వాపులు, ఎక్కడ పడితే అక్కడ అప్పుడప్పుడు మనకి వాపులు రావడము, నొప్పులు రావడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా, అవన్నీ ఎక్కువగా అవ్వడము, at the same time pimples ని కూడా ఎక్కువగా పుట్టించే అవకాశం షుగర్ లో ఉంటుందన్నమాట. అండ్ బెల్లంలో వచ్చేటప్పటికి ఈ విషయాలన్నీ కాస్త తక్కువగా ఉంటాయి. బట్ ఏది ఏమైనా సరే బెల్లం అయినా షుగర్ అయినా రెండు ఒకటేనండి. ఆ ఒక విషయం కూడా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. అది కూడా ఏ విధంగా అనేది లాస్ట్ లో ఒక 2 పాయింట్స్ చెప్పి నేను మీకు కంక్లూడ్ చేస్తాను. సో ఏది ఏమైనా కూడా మనకి షుగర్ అండ్ బెల్లం అంటే పంచదార బెల్లము తీసుకున్నట్లయితే ఏం జరుగుతుంది అని అంటే ఇమీడియట్ గా బ్లడ్ షుగర్ అనేది ఇంక్రీజ్ అయిపోవడము, బ్లడ్ ఇష్యూస్ రావడం అనమాట. మనకి సంథింగ్ బ్లడ్ చేంజ్ అవ్వడం, థిన్ అవ్వడము, ఇట్లాంటివన్నీ కూడా ప్రాబ్లమ్స్ రావడం, క్రేవింగ్స్ ఎక్కువగా, స్వీట్స్ ఎక్కువగా తీసుకోవడం వలన ఎస్పెషల్లీ ఈ బెల్లము ఈ పంచదార తీసుకోవడం మూలంగా ఏంటంటే మనకి ఎక్కువగా ఆకలి పుట్టించడము, అవి తినాలి ఇవి తినాలి అని అనిపించడము. లేదంటే కనుక కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం ఏమీ తినకపోయినా కూడా స్టమక్ అనేది ఫిలింగ్ గా అనిపించడము, చాలా ఎక్కువగా ఉన్నట్టు అనిపించడము, బ్లోటింగ్, డైజెషన్ సరిగా అవ్వకపోవడము, పింపుల్స్ ఎక్కువగా రావటము, వెయిట్ గెయిన్ అనేది ఇమ్మీడియట్ గా అవ్వటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో అందుకే ఏం చెప్తాము అంటే మనం ఏదైనా సరే ఇప్పుడు డేలో ఒక స్పూన్, జస్ట్ 1 స్పూన్ అలా వాడడానికి మాత్రమే ట్రై చేయండి. Either anything, either or, so either sugar or jaggery అనమాట. సో బెల్లం కానీ పంచదార కానీ ఏదైనా ఒక స్పూన్, ఒక స్పూన్ షుగర్ వచ్చేసరికి 20 క్యాలరీస్ ఉంటాయి. అండ్ ఒక స్పూన్ బెల్లంలో వచ్చేసరికి 20 to 25 calories ఉంటాయి. బట్ ఏది ఏవైనా కూడా బెల్లం అయినా షుగర్ అయినా చాలా మంది ఒక అపోహలో ఉండిపోతున్నారు. షుగర్ ప్లేస్ లో మనము అంటే పంచదార ప్లేస్ లో బెల్లం తీసేసుకుంటే మంచిది, ఏమీ కాదు, షుగర్ పేషెంట్స్ అయితే ఎంచక్కగా బెల్లం తినేసేయచ్చు అని. దయచేసి ఆ అపోహ నుంచి అందరూ బయటికి రండి. రెండిట్లో ఏదైనా కూడా బ్లడ్ షుగర్ ని ఇంక్రీజ్ చేస్తుంది, ఫ్యాట్ ని ఇంక్రీజ్ చేస్తుంది, ఆ ఆకలి పుట్టించదు. కొన్ని కొన్నిసార్లు కొంతమందికి మరి ఓవర్ అతిగా ఆకలి పుట్టించేసేయడము, ఫ్యాట్ పెరిగించేసేయడము, ఇట్లాంటివన్నీ జరుగుతాయండి. సో షుగర్ డయాబెటిక్ పేషెంట్స్ అయినా లేదు అనుకుంటే కనుక ఇంక ఎవరైనా కూడా ఈ రెండిట్లో వాడకాన్ని తగ్గించండి. రెండు వాడకాన్ని మాత్రం ఖచ్చితంగా లిమిటెడ్ వర్షన్లో ఉంచడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనం హెల్దీగా ఉంటేనే మనం ఏదైనా చేయగలము, మన ఇంట్లో వాళ్ళ కోసం కానీ మన కోసం కానీ. సో ప్లీజ్ నేను చెప్పిన విషయాల్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని వ్యవహరించడానికి ట్రై చేయండి. అండ్ మీరు ఆరోగ్యంగా ఉండండి, మీ ఆరోగ్యమే మన ఆనందం. ఒకవేళ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.